శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మానవ జీవితం నవగ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. నవగ్రహాలతోనే ముడిపడి ఉంటుంది. నవగ్రహ సంచారం మన జీవితంలో ప్రతి కదలికను సూచిస్తూ ఉంటుంది. అలాగే అధికారాన్ని చూపిస్తూ ఉంటుంది. బుద్ధి కర్మానుసారేణ అంటాం. మన బుద్ధి ఆలోచన విధానం కూడాను రకరకాలుగా మారిపోతూ ఉంటుంది. మనమే కదా అనుకున్న పని వెంటనే చేయొచ్చు కదా, చేస్తున్న పనుల్లో మనమెందుకు విఘ్నాలు ఎదురవుతున్నాయి అని చెప్పి ఆలోచనలు చాలా వస్తూ ఉంటాయి. కానీ ప్రతి ఒక్కదానికి కూడాను ఆ నవగ్రహాల పరిపూర్ణ అనుగ్రహం ఉంటేనే మన జీవితంలో ప్రతి అడుగు ముందుకు వేయడానికి దోహదపడుతూ ఉంటుంది. కాబట్టి డిసెంబర్ నెలలో 12 రాసులు గ్రహ సంచార రీత్యా వారి ఈ డిసెంబర్ మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టాలి, వృత్తి వ్యవహారాలలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో సూచనప్రాయంగా చెప్తూ వృషభ రాశి వారి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి గమనిద్దాం. ముఖ్యంగా వృషభ రాశి వారికి అష్టమ గ్రహ సంచారం చేత ఈ యొక్క డిసెంబర్ మాసంలో అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి గడ్డు కాలంగా చెప్పబడుతూ ఉన్నది. ముఖ్యంగా వివాహ సంబంధాలు, మీరు అనుకున్నది అయిపోయింది, చివరిదాకా వచ్చేసింది, రేపో మాపో కుదరబోతోంది అనుకునేటువంటి సందర్భంలో కూడాను అది ఏదో ఒక విధంగా విరమించుకోవాల్సినటువంటి పరిస్థితులు రావడం, తద్వారా మానసికమైనటువంటి అప్రశాంతత, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన లోపం, తద్వారా మానసికమైనటువంటి అప్రశాంతత, చికాకులు, ఈ యొక్క కోపం బయటి వారి మీద చూపించవలసినటువంటి పరిస్థితులు, తద్వారా విరోధాలు పెరగడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇంట్లో పెద్దవారి అనారోగ్య పరిస్థితులు కూడా మీకు భయాందోళనకు గురి చేసేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి పెద్దల అనారోగ్య పరిస్థితి ఏదైతే ఉందో అది తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఒక డిసెంబర్ మాసంలో వృషభరాశి వారికి కలుగుతూ ఉన్నాయి. ఇక పిల్లలు మీరు చెప్పిన మాట వినక వారి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ మీకుండేటువంటి మంచి పేరును కూడా చెడ్డ పేరుగా మార్చేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. అలాగే దుస్నేహాలు, చెడ్డ స్నేహాల వల్ల పిల్లలు పాడైపోవటం, అలాగే దుర్వ్యసనాలకు అలవాటు కావటం, దీనివల్ల మీకు కూడా అప్రశాంతత, మానసికమైనటువంటి ధైర్యాన్ని కోల్పోవటం ఇట్లాంటివి కూడా జరిగేటువంటి పరిస్థితులు ఈ యొక్క డిసెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాయి. ఇహ దూర ప్రయాణాలు చేయవలసి వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఎంతైనా కనబడుతూ ఉన్నాయి. కానీ దూర ప్రయాణం చేయకుండా ఉండడం అనేది ఉత్తమం. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో చేయవలసి వస్తే అతి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. వాహన ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. సొంత వాహనాల్లో కాకుండా ఏదైనా ప్రభుత్వపరమైనటువంటి వాహనాల్లో ప్రయాణం చేయడం మంచిది. ఎందుకంటే మన రాశి బాగుండకపోయినా, మన గ్రహస్థితి బాగుండకపోయినా అందరితో కలిసి ప్రయాణం చేస్తాం కాబట్టి వారిలో ఏ ఒక్కరి గ్రహస్థితి అనుకూలించినా మిగిలిన వారందరికీ కూడా ప్రాణరక్షణ కలుగుతుంది. కాబట్టి గమనించి దయచేసి మీరు వ్యక్తిగతమైనటువంటి ప్రయాణాలు మానుకోవడం అనేది చాలా సూచించదగినటువంటి విషయం. ఇహ ఈ యొక్క వృషభ రాశిలో వృత్తి వ్యాపార వ్యవహారాలకు వస్తే వృత్తిలో వ్యాపారం చేసేటువంటి వాళ్ళకు కూడాను ఎదురు దెబ్బ తగులుతూ ఉంటుంది. అనేక రకాలైనటువంటి ధాన్యాలు, పప్పులు, అలాగే నూనెలు నిల్వ ఉంచడం వల్ల వాటి రేట్లు మీరు తీసుకున్న దానికంటే తక్కువ రేటుగా అమ్మవలసి రావటం, తద్వారా ఆర్థిక నష్టం చేకూరడం ఎక్కువగా బాధకు గురి చేస్తూ ఉంటుంది. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులకి బదిలీలు అవుతున్నాయి అనుకుంటారు, కానీ మీరు అనుకున్న స్థలాలకి మాత్రం ససేమిరా బదిలీలు జరిగేటువంటి పరిస్థితులు ఎక్కడా కూడా కనపట్టలేదు. పైగా అధికారుల నుంచి ఒత్తిడి, మీరు చేసినటువంటి పనికి మన్ననలు లేకపోగా వారితో చీవాట్లు తినడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడాను మీ తోటి వారు చూసి మిమ్మల్ని నవ్వుకుంటూ ఉంటూ వారేదో మీరు కావాలని చెప్పి తప్పు చేసినట్టుగా భావిస్తూ ఆ ఉన్నతమైనటువంటి అధికారులకి మీ మీద ఎక్కువగా ఫిర్యాదులు చేసేటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. ఇహ ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తుల వ్యవహారానికి వస్తే వీరు కూడాను తోటి వారితో శత్రుత్వం, మాట పట్టింపులు, మీరు మంచిగా మాట్లాడినా ఎదుటి వాళ్ళు మాత్రం దాన్ని మంచిగా తీసుకోకపోవటం, తద్వారా మీ మీద గొడవలు ఎక్కువగా జరగడం, మానసికమైనటువంటి అప్రశాంతత, ఉన్నత అధికారుల ఎక్కువగా వాళ్ళతో గొడవలు పడేటువంటి పరిస్థితులు, ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా అనేటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి డిసెంబర్ మాసంలో కనబడుతున్నది. కాబట్టి మౌనేన కలహం నాస్తి అన్నారు పెద్దలు. మౌనంగా ఉంటే కలహాలు ఉండవు. కాబట్టి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి తమరి పనువు వారు చేసుకుంటూ ఉంటే కొంతవరకు లాభం చేకూరేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇహ రియల్ ఎస్టేట్ రంగం వారి వ్యవహారానికి వస్తే ఈ యొక్క మాసంలో రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా చుక్క ఎదురవుతూనే ఉన్నది. వారు అనుకున్నటువంటి కొత్త కొత్త ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో అవి ప్రారంభమైనట్లుగా కనబడుతూ ఉంటాయి, కానీ ప్రారంభమయ్యేటువంటి పరిస్థితులు కనబడవు చివరిదాకా. అలాగే పాత పెట్టుబడుల నుంచి కూడాను నష్టాలు వాటిల్లేటువంటి అవకాశం ఉన్నది, కానీ లాభం కోసం ఎదురు చూసుకుంటూ ఉంటే ఇంకా నష్టాల్లో కూరుకుపోయేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడైనా నిద్రలేచి మేల్కొని తొందరగా మీ యొక్క వ్యాపారాన్ని తగినట్లుగా ముందుకు తీసుకువెళ్ళడం అనేది సూచించదగినటువంటి విషయం. ఇక రాజకీయ నాయకుల వ్యవహారానికి వస్తే అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ప్రతినిధులు కావచ్చు, ఎవరికైనా సరే పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎక్కువగా గొడవలు జరిగేటువంటి పరిస్థితులు బాగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం, కోర్టు న్యాయస్థాన వ్యవహారాల చుట్టూ తిరగడం, తద్వారా గొడవలు పెరగడం, మానసికంగా ఒకరి మీద ఒకరు కక్ష పెంచుకుంటూ కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. తద్వారా మీకు ఎక్కువ నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఎవరితో గొడవలు పడకుండా మౌనంగా సంతోషంగా కాలాన్ని గడపడం అనేది సూచించదగినటువంటి విషయం. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కష్టపడతారు, కానీ వారికి తగిన గుర్తింపు కూడా పెద్దగా రాదు. పైగా వీరు మాట్లాడేటువంటి మాటల వల్ల తోటి విద్యార్థులతో గొడవలు పడుతూ ఉంటారు ఎక్కువగా. దానితో మానసికమైనటువంటి స్థైర్యం తగ్గిపోతుంది, ధైర్యం అనేటువంటిది. అలాగే మానసికమైనటువంటి ఆలోచన విధానం కూడాను విద్య మీద కంటే ఈ గొడవల మీద ఎక్కువగా మనసును మళ్లించి తద్వారా ఎక్కువగా విద్యను నష్టపోయేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఎవరు ఎలా గొడవ పడ్డా కూడాను వారితో సఖ్యతగా మెలుగుతూ మీరు విద్య మీదనే తప్పనిసరిగా ఏకాగ్రతను కనుక చూపించినట్లయితే కొంతవరకు లాభం చేకూరడానికి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉంది. ఇహ సంతానం కోసం ప్రయత్నించేటువంటి వారికి కూడా ఈ యొక్క మాసంలో నిరాశ నిస్పృహలతోనే నిండి ఉన్నది. సంతాన సాఫల్య కేంద్రాలకు సంప్రదించడం, సంతానం కోసం ఎదురు చూడడం ఈ యొక్క మాసంలో తగినటువంటి మంచి ఫలితాలు ఇవ్వదు అని చెప్పడం ఏమాత్రం కూడా సందేహం లేకుండా చెప్పుకోవచ్చును. ఇహ సినీ పరిశ్రమ వారి విషయానికి వస్తే వీరికి అవకాశాలు చేజిక్కినట్లుగా కనబడుతూ ఉంటాయి, కానీ మరలా చేజారిపోతూ చివరి వరకు వచ్చింది మనదే మరుసటి రోజు అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడాను మరలా ప్రారంభ దశకి చేరుకొని వీరికి ఉండేటువంటి గొప్ప గొప్ప అవకాశాలు కూడా చేజార్చుకునేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. తద్వారా మీరు మాట్లాడేటువంటి మాటలు కావచ్చు, వారితో యుద్ధానికి దిగడం కావచ్చు, అది మీకే నష్టం వాటిల్లుతుందని చెప్పి తప్పనిసరిగా గమనించండి. ఇహ వృషభ రాశిలో ఎవరైతే ఈ కష్టాలు నష్టాలు మొత్తం వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండాలి, మాకు కొంతవరకు ఏదైనా పరిహారం కావాలి అనుకునేటువంటి వారికి ముఖ్యంగా ఈ యొక్క గురువారం గురువారం ఎవరైతే దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి పసుపు రంగు పుష్పాలతో స్వామివారికి అర్చన చేయించి బెల్లం శనగలు నివేదన పెట్టి ఎవరైతే అందరికీ ప్రసాదంగా ఆ యొక్క శనగలు బెల్లం పంచుతారో వారికి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత, దత్తాత్రేయుడు అనుగ్రహం చేత ఉన్నటువంటి కష్ట నష్టాల బారి నుంచి కొంతవరకు బయటపడి ప్రశాంతంగా ఈ యొక్క డిసెంబర్ మాసాన్ని గడపడానికి సావకాశం కనపడుతూ ఉన్నది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.